ప్రో కబడ్డీ ప్లేయర్స్ ఆడే ప్లేయర్స్తో మేము ఆ, కబడ్డీ నేర్చుకుని ఈ స్కిల్స్ అన్నీ ఇందులో మేము చేసినవన్నీ రియల్గా ప్రతిదీ రియల్ స్కిల్గా చేసాం మేము. సో మీకు ప్రతి ఈ మూవీ చూస్తే రియల్గా కబడ్డీ చూసిన ఫీల్ అనిపిస్తుంది. మాది only kabaddi, only sports drama కాదు, ఎమోషనల్గా కూడా మనందరినీ కనెక్ట్ అయ్యే మూవీ ఈ మూవీ. అండ్ ఇందులో చేసిన మా డైరెక్టరు, ప్రొడ్యూసరు, మేము చేసిన వాళ్ళందరం కొత్త వాళ్ళం. కానీ మా మూవీ చూస్తే మీకు అలా అనిపించదు. ఇప్పటికే మాకు విజువల్స్గా మా డిఓపి విజువల్స్లో, మాకు డైలాగ్స్లో, మేకింగ్లో, ఇంకా ఆర్టిస్టులు ఇవన్నిటిలో కూడా మేము మాకు చాలా మంచి అప్లాజ్ వచ్చింది. ఇప్పుడు దాకా మేము రిలీజ్ చేసిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు, డైరెక్టర్స్ వాళ్ళు కూడా కాల్ కాల్ చేసి మాకు చాలా బాగుందని చెప్పారు. మేము ఈరోజు రాజమండ్రి రావడానికి ఏంటంటే ఇక్కడ ఇక్కడ మా సినిమా ఒక మంచి సినిమా చేసాం, దాన్ని జనాల్లోకి వెళ్ళాలంటే మీ సపోర్ట్, మీడియా మిత్రుల సపోర్ట్ కావాలి. తప్పకుండా మీరందరూ మా మూవీని ప్రమోట్ చేసి మరింత ముందు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.
Sports back డ్రాప్లోనే ఎందుకు తీయాలని నిర్ణయించుకున్నారు? గతంలో జెర్సీ లాంటి మంచి హిట్స్ వచ్చాయి.
ఇది బయోపిక్ కదా, ఒక పర్సన్ అర్జున్ చక్రవర్తి పర్సన్ని మేము తీసుకుని చేసాం కాబట్టి, ఆయన కబడ్డీ ప్లేయర్ కాబట్టి మేము కూడా కబడ్డీ చేయాలి చేయాల్సి వచ్చింది.
సో ఎట్లా ఫీల్ అయ్యారు ఈ క్యారెక్టర్లో? ఎలాంటి టఫెస్ట్ మూమెంట్స్ సినిమా తీస్తున్నప్పుడు ఎదురయ్యింది?
యా, మేము ఫస్ట్ నుంచి మేము అనుకున్నది ఏంటంటే ఈ ఇందులో ఒక యాక్టర్ ప్లేయర్గా కనబడుతున్నాడు అనే ఫీల్ కంటే ఒక ప్లేయరే ఇందులో యాక్టర్ అనే ఆడియన్ అలా ఫీల్ అయ్యేలా కానీ మేము రియల్గా గేమ్ ప్రాక్టీస్ చేయడం కానీ, అది వెరీ ఒక యాక్టర్ గేమ్ నేర్చుకుని చేయాలంటే అందులో మీకు చెప్పాను సీజీ షాట్స్ కానీ డూప్ షాట్స్ కానీ ఏమీ లేవు. ఒక రియ ఒక లీడ్ యాక్టర్ అవన్నీ ప్రాపర్గా నేర్చుకోవాలంటే వెరీ డిఫికల్ట్. నేను బేసిక్గా వాలీబాల్ ప్లేయరు, కానీ కబడ్డీని నేను నేర్చుకుని చేసేది అనేది చాలా toughest moment. And six pack, ఈ పర్సనాలిటీకి నేను సిక్స్ ఫోర్ హైట్లో సిక్స్ ప్యాక్ చేయాలంటే అది మేము ఒక టైం పెట్టుకున్న ఆ టైంలో చేయాలనేది కూడా చాలా, మేము లాస్ట్లో సిక్స్ ప్యాక్ చేస్తున్న ఇంకా మేము షూట్కి వెళ్తున్నప్పుడు టూ డేస్ ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమీ తీసుకోకుండా సిక్స్ ప్యాక్ ప్రాపర్గా ఎక్స్పోజ్ చేయడం కోసం అది కూడా చాలా టఫెస్ట్ మూమెంట్. ఇలా చాలా ఉన్నాయి. మా మీరు స్నోలో చూస్తే, టీజర్లో చూస్తే స్నోలో చేసాం, మైనస్ సిక్స్ డిగ్రీ సెల్సియస్లో మేము అక్కడ వితౌట్ షర్ట్తో చేసాం, అది కూడా టఫెస్ట్ మూమెంట్. అలా చాలా ఈ ఆ, ర- రంగయ్య గారు, దయ్య గారు దయ్య గారు కూడా ఆయన సిక్స్టీ ఏజ్లో ఉన్న క్యారెక్టర్ చేయడానికి ఆయన ఆ, మొత్తం ఒక టెన్ డేస్ ఫుడ్ తినకుండా ప్రాపర్గా ఆ ఏజ్ కనపడేలాగా అలా ప్రతి ప్రతి దాంట్లో మేము చాలా ప్రతి యాక్టర్కి ఒక టఫెస్ట్ మూమెంట్ ఉందండి ఈ మూవీలో. అది మీకు విజువల్గా మేము మూవీ చూసినప్పుడు డెఫినెట్గా తెలుస్తుంది.
అండ్ ఇది వరకులో కూడాను కబడ్డీ బేస్డ్ మూవీస్ చాలా వచ్చాయి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటండి? ఈ
యా, చాలా చ- చాలా డిఫరెన్స్ ఉందండి. ఎందుకంటే మనం బేసిక్గా చూస్తే ఇప్పుడు ఒక చాలా స్పోర్ట్స్ మూవీస్ వచ్చినాయి, కబడ్డీ మూవీస్ కూడా వచ్చినాయి. మనం ఏంటంటే ఒక ప్లేయర్, మంచి పొజిషన్లో ఉన్న ప్లేయరు వాళ్ళ పర్సనల్ లైఫ్ వల్ల డిస్టర్బ్ అయ్యి లాస్ అయిపోయి ఫైనల్గా అచీవ్ చేసే మూమెంట్స్ చూశారు మీరు. ఆ అచీవ్ అయిన తర్వాత ఆ వాళ్ళ లైఫ్ ఎలా ఉందనేది ఇప్పటివరకు మూవీస్లో చా చూపించలేదు. మా మూవీలో ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే గోల్డ్ మెడల్స్ వచ్చిన ప్లేయర్స్ చాలా మంది ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఏ ఏ స్థితిలో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, ఎలా ఉన్నారు, ఫైనాన్షియల్గా వెరీ స్ట్రాంగ్గా ఉన్నారా లేదా అనేది మనకు తెలియదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం చూస్తుంటే చాలా pain feel pain painful feel అవుతాం మనం. ఎందుకంటే అరే అంత మంచి ప్లేయర్ ఎలా అయిపోయాడంటే అని. అలా ఆ- ఆ ప్లేయర్ తర్వాత గోల్డ్ మెడల్స్ అచీవ్ చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అనే ఒక ఒక కొత్త కోణంలో మా మూవీ ఉంటుందండి డెఫినెట్గా.
గేమ్ పరంగా కూడా.
యా,
ఇది ఇది ఒక లవ్ స్టోరీ కదండి?
అన్నీ ఉన్నాయండి.
మైక్లో
అందరికీ నమస్కారం.
మైక్ వద్దండి.
You don't want mic? Okay, thank God. This is giving me <laughs> giving different vibes. అందరికీ నమస్కారం. ఆ, బాగున్నారా? Okay.
Loud loud loud.
Yes, thank you media. నా పేరు సిజా rose. I'm from Kerala. నా క్యారెక్టర్ పేరు దేవిక. I'm doing the lead character in Arjun Chakravarthy. నేను కొంచెం తెలుగు మాట్లాడదాను. సో మా cinema Arjun Chakravarthy, it's my debut in Telugu. For sure చూడండి. And I'm really happy to be part of the team Arjun Chakravarthy. Thank you to my director Vikrant sir. Thank you to my co-stars Dayanand sir, Vijaya, Durgesh sir, and uh, sorry, Vijay Garu. <laughs> Thank you. I'm uh, happy to share a screen space with them. Um, this Arjun Chakravarthy is a biopic. It's a real life story of uh, a kabaddi champion. Uh, I think nobody knows about him, but through this film, we are telling the story of a great kabaddi player. And I just hope you all love the cinema. The cinema is very real with emotions. It's very real with uh, the struggles of a sports person, the success of a sports person, his personal life. So um, there is no um, there is no fight. There is no uh, any mass elements in our movie. But the only mass element is the content, the story of our movie. Uh, that is the mass. Uh, and I believe we need your support. I am a debutant. Vijaya's, it is his uh, first uh, lead. It's a big major lead. And uh, we also have uh, our director who is a debutant, music dire- uh, director, he's a debutant.
We have amazing work done by Jagdish sir. Um, I think it's a amazing teamwork. Uh, నా సినిమా ట్వంటీ నైన్త్కి రిలీజ్ అవదు and please, we need your support. We need the media to uh, promote our movie as well. Okay, thank you.
Madam, how do you feel about Telugu industry?
It's very nice. I love the people here. Uh, they are very welcoming. They have treated me with so much of love, respect, and uh, I really, I have, I want, I'm still learning my Telugu. I want to communicate with you all next time in Telugu, and that is a promise. But I love the industry.
Any future coming projects in Telugu?
This is my only project. I'm looking forward to this. After this, whatever comes my way. Thank you.
ఇటు వచ్చింది.
నేను ఇండస్ట్రీలో ముప్పై సంవత్సరాలుగా ఉన్నాను. అసిస్టెంట్ డైరెక్టర్గా, డైరెక్టర్గా, యాక్టర్గా, ఆర్ఎక్స్ హండ్రెడ్, పుష్పలో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్, అలాగే ఆ, మన సలార్, గామి, ఆ, మ్యూజిక్ షాప్ మూర్తిలా దాదాపు ఎనభై తొంభై సినిమాల్లో నేను క్యారెక్టర్స్ చేశాను. బట్ ఈరోజు ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా ఆ, నా కెరీర్లోనే ఒక బెస్ట్ క్యారెక్టర్ అవుతుంది. ఇందులో రంగయ్య అనే ఒక క్యారెక్టర్ చేశాను. ఆ రంగయ్య క్యారెక్టర్ ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీస్లో ఒక కబడ్డీ ప్లేయర్గా ఉండి ఇండియాకి ఆడాలనుకుని ఆడలేకపోయి తను ఒక ఒక డిప్రెషన్లో ఉండి తాగుడికి అలవాటు పడి అలా ఉన్న టైంలో ఆ, అర్జున్ చక్రవర్తి అనే కుర్రాన్ని ఆ, అతనిలో స్పార్క్ చూసి అతన్ని కబడ్డీ ప్లేయర్ని చేయాలి అని చెప్పేసి ఒక గోల్ని ఆ కుర్రాడికి క్రియేట్ చేసే ఒక వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇందులో నేను ప్లే చేస్తున్నాను. ఆ, అలాగే ఈ సినిమా కోసం ఆ, చాలా ట్రాన్స్ఫర్మేషన్స్, అంటే ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు ఒక నలభై సంవత్సరాల పాటు జరిగే స్టోరీ అండి ఇది. సో ఈ క్యారెక్టర్ కోసం ఏంటంటే మేము కేవలం మేకప్ మీద ఆ ఏజ్ డిఫరెన్స్ తీసుకురావడం మీద డిపెండ్ అవ్వకుండా డైరెక్టర్ గారు ఏంటంటే ప్రతి ఆ, ప్రతి ఏజ్ గ్రూప్లో ఆ లుక్ డిఫరెంట్గా ఉండడానికి ఎలా అంటే ఫిజికల్గా కూడా మేము ట్రాన్స్ఫార్మ్ అవ్వడం జరిగింది. ముందు ఆ, నా క్యారెక్టర్కి సంబంధించి ఆ, పంతొమ్మిది వందల ఆ, తొంభైలో జరిగే స్టోరీలో ఒక sixty five years age look ఉంటుంది. దానికోసం ఆ, నేను వెయిట్ బాగా ఒక టెన్ ట్వెల్వ్ కేజీస్ వెయిట్ తగ్గడం, ఇది టూ థౌజండ్ నైన్టీన్లో చేసాం ఫస్ట్ షెడ్యూల్. దాని తర్వాత Fifty years, thirty five years look ఉంటుంది, ఫిఫ్టీ ఇయర్స్ లుక్ ఉంటుంది. అలాగే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను గేమ్ ప్లే చేస్తున్నప్పుడు నైన్టీన్ ఫిఫ్టీస్లో జరిగే స్టోరీకి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా ఉంటాయి. సో ఈ అన్ని ఏజ్ గ్రూప్స్కి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ కోసం ఫిజికల్గా కూడా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడం, అంటే వెయిట్ తగ్గడము, మళ్ళీ ఆ యంగ్ లుక్ కోసం మజిల్ గెయిన్ చేయడము, అండ్ మిడిల్ ఏజ్డ్ లుక్ కోసం ఒక నార్మల్ మళ్ళీ వెయిట్లోకి రావడం, ఇలా సో మెనీ వేరియేషన్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది ఆరు సంవత్సరాల పాటు మేము చేసాము ఈ ప్రాజెక్ట్ని. మీకు ఏంటంటే ఇప్పటి వరకు నాకు తెలిసి తెలుగు సినిమాలో ఇన్ ఇన్ని వేరియేషన్స్ అంటే నా ఒక్క క్యారెక్టర్కే కదండి. హీరో విజయ రామరాజు అయితే తను తను చేసిన ఆ లుక్ వేరియేషన్స్, తను తీసుకొచ్చిన అంటే నా నా పాత్ర ఒక ఒక లిమిటెడ్ స్క్రీన్ స్పేస్ ఉంటుంది. బట్ తను బిగినింగ్ నుంచి ఎండ్ వరకు తను చూపించే వేరియేషన్స్ దాదాపు ఎయిట్ వేరియేషన్స్ ఉంటాయి. తన ఒక టీనేజ్ లుక్ నుంచి దాదాపు ఒక మిడిల్ మిడిల్ ఏజ్ లుక్ వరకు. సో దానికోసం తను చాలా శ్రమ పడ్డాడు. తను ఏంటంటే ఒక్కొక్క ఒక స్టేజ్లో ముప్పై కిలోలకి పైగా వెయిట్ తగ్గడము, సిక్స్ ప్యాక్ యాప్స్ ఐదు నెలలు కష్టపడి సిక్స్ ప్యాక్ యాప్స్ చేయడము, ఇలా ప్రతి క్యారెక్టర్ అండి. దుర్గేష్ దుర్గేష్ హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాడు, తను కూడా తనలో కూడా ఆ వేరియేషన్స్ ఉంటాయి త్రూ అవుట్ ఉండే క్యారెక్టర్స్. అలాగే దేవిక క్యారెక్టర్ కూడా ఆ వేరియేషన్స్, యంగ్ లుక్ మళ్ళీ ఒక మిడిల్ ఏజ్డ్ లుక్ ఉంటుంది. ఇలా ప్రతి క్యారెక్టర్ని కూడా చాలా డీటెయిల్డ్గా వర్కౌట్ చేసి ఆ వేరియేషన్స్ చూపించడం జరిగింది. డెఫినెట్గా ఈ సినిమా చూస్తున్నప్పుడు ఆడియన్స్ ఆ వేరియేషన్ ఫీల్ అవుతారు. ఒక ఒక ఏంటంటే ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది ఈ మూవీలో. అలాగే మన అజయ్ గారు, అజయ్ ఘోష్ గారు వాళ్ళు కూడా ఈ సినిమాలో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేశారు. అండ్ మా డైరెక్టర్ విక్రాంత్ గారు యాక్చువల్గా అది ఆర్ మేము ఎంటర్ అయినప్పటి నుంచి, షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి సిక్స్ ఇయర్స్, బట్ దాని దానికి ముందు అతను ఒక టూ ఇయర్స్ స్క్రిప్ట్ వర్క్ చేయడము, అలాగే ఒకే ప్రాజెక్ట్ మీద ఇంతకాలం దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఒకే ప్రాజెక్ట్ మీద ఉండి తను చాలా డీటెయిలింగ్ చేశారండి. అంటే ఒక తను ఎప్పుడు అసిస్టెంట్గా కూడా ఎవరి దగ్గర వర్క్ చేయని అతను ఒక ఒక పెద్ద డైరెక్టర్ తీసిన స్థాయిలో ఈ సినిమాని తీశాడు. మేము రిలీజ్ చేసిన ట్రైలరు అవి చూసిన తర్వాత కూడా ఇండస్ట్రీ పీపుల్ చాలా మంది కాల్స్ చేసి చాలా సర్ప్రైజ్ అవుతున్నారు, అసలు ఎలా ఎవరి దగ్గర వర్క్ చేయని ఒక డైరెక్టర్ ఇంత బాగా ఎలా తీయగలిగాడు అనే ఒక ఒక సర్ప్రైజ్ అవుతున్నారు. అలాగే మా ప్రొడ్యూసర్ శ్రీని గారు, తను యాక్చువల్గా యుఎస్లో ఉంటారు. తను ప్రతి షెడ్యూల్ మా ఇక్కడ జరుగుతున్న ప్రతి షెడ్యూల్ తర్వాత మాతో ఫోన్లో ఇంటరాక్ట్ అవుతూ అప్డేట్స్ తెలుసుకుంటూ చాలా సపోర్ట్ చేశారు. నిజంగా ఒక ప్రొడ్యూసర్ ఇంతకాలం హోల్డ్ చేసి ఒక ప్రాజెక్ట్ని ఇంత గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేయడం అనేది really we are blessed to be a part of this project Arjun Chakravarthy. And ఈ సినిమా ఇరవై తొమ్మిదో తారీఖున థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. అండ్ ఆ, మాకు ఇప్పటివరకు వచ్చిన ఫీడ్బ్యాక్ చాలా ఆ, చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ ఈ సినిమాని ఆడియన్స్ అందరూ కూడా ఆ, మంచిగా రిసీవ్ చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము. అలాగే మీడియా తరఫున మీరు కూడా ఈ సినిమాని పుష్ చేసి ఆడియన్స్కి, చాలా మంది ఆడియన్స్కి రీచ్ అయ్యేలాగా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much. Definite గా ఉందండి. అవును, ఈవెన్ నా క్యారెక్టర్ కి సంబంధించి ఆ, ఉంటుంది. తన లైఫ్ లో జరిగే ఇన్సిడెంట్స్ లో కూడా ఆ పాలిటిక్స్ కి ఎలా తను ఇదయ్యాడు ఆ, అనేది కూడా ఆ ఎలిమెంట్ కూడా ఉంటుంది.
ఉంటాయి. క్రీడల్లో ఉండే పాలిటిక్స్ మామూలు పాలిటిక్స్ లో కూడా ఉండాలి.
<laughs>
ఇక్కడ విచ్చేసిన మీడియా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు దుర్గేష్. ఈ సినిమాలో రమణ అనే క్యారెక్టర్ చేశాను. ఆ, అంటే రెగ్యులర్ ఫ్రెండ్ క్యారెక్టర్లా కాకుండా ఒక హై ఎమోషనల్ జర్నీ ఉండే ఒక క్యారెక్టర్ చేశాను. ఆ, అంటే ప్రతి సిచ్యువేషన్లో అర్జున్ క్యారెక్టర్ని సపోర్ట్ చేసి తన కోసం నిలబడే ఒక క్యారెక్టర్ చేశాను. ఆల్మోస్ట్ లిటరల్లీ ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ షూటింగ్కే మేము స్పెండ్ చేసామండి. ఓవరాల్గా సిక్స్ ఇయర్స్. ఎందుకంటే మాకు మధ్యలో కోవిడ్ రావడం వల్ల ఒక one and half year spoil అయిపోయింది. సో ఇంత కష్టపడి ఈ సినిమాని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మేము మేము ముందుకు వస్తున్నాము. ముందుగా మా ప్రొడ్యూసర్ గారికి మేము thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే ఒక కొత్త డైరెక్టర్ని నమ్మి ఇంత మనీ, ఇంత టైంని స్పెండ్ చేశారు. ఈ సినిమాని ఇంత గ్రాండ్గా మేము ముందుకు తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఆయనకి మేము thanks చెప్పుకోవాలి. అలాగే మా డైరెక్టర్ గారు ఆ, ఒక డెబ్యూ డైరెక్టర్ అయినా కూడా చాలా క్లారిటీగా తను ఏం చేయాలి, తనకి ఏం కావాలి, మా నుంచి ఏం కావాలని చెప్పి చాలా క్లారిటీగా వర్క్ చేశారు సినిమాకి. రేపు మీరు సినిమా చూసినప్పుడు ఇది ఒక ఏదో ఒక కొత్త డైరెక్టర్ చేసిన సినిమా లాగా మీకు అనిపించదండి. ఖచ్చితంగా ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ చేసిన సినిమా ఎలా ఉంటుందో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ మీరు థియేటర్లో ఫీల్ అవుతారు. అండ్ ఆల్రెడీ మా డిఓపి జగదీష్ గారి గురించి చెప్పాలి. ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్స్ కానీ, టీజర్ కానీ, ట్రైలర్ కానీ చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. ఏంటి ఇంత క్వాలిటీ సినిమా, ఇంత హై స్టాండర్డ్లో ఏదో ఒక పెద్ద సినిమా చేసినట్టుగా అనిపిస్తుందని చెప్పి ప్రతి ఒక్కరి నుంచి, ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వ్యక్తుల నుంచి మాకు చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో దానికి ఒక ముఖ్య కారణం మా డిఓపి జగదీష్ గారు. అలాగే ఇక ఆర్టిస్టుల పరంగా వస్తే దయా అన్న, ఆ, దయా గారు ఆ, ఇప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. చాలా డెడికేటెడ్ పర్సన్. నిజంగా ఆయనతో వర్క్ చేయడం, ఆయన నుంచి చాలా నేర్చుకున్నాం. అంటే ఒక మనిషి సక్సెస్ అవ్వడం కాదు, అనుకున్న దానికోసం ఎంత మనం డెడికేటెడ్గా నిలబడాలి అని చెప్పి ఆ పట్టుదల కానీ, ఆ కసి కానీ ఆయన నుంచి చాలా నేర్చుకున్నాము. నిజంగా చాలా బ్రిలియంట్ పర్ఫార్మర్ పర్ఫార్మర్ అండ్ సిజా రోజ్ షీజ్ అంటే దేవిక క్యారెక్టర్ చేసింది. తన కోసం అంటే ఆ క్యారెక్టర్ కోసం, దేవిక క్యారెక్టర్ కోసం చాలా సెర్చ్ జరిగిందండి. ఇప్పుడు మేము సినిమా చూస్తున్నప్పుడు నిజంగా ఎందుకు అంత సెర్చ్ చేశారు అన్నదానికి ఆ, మాకు ఒక- ఇప్పుడు ఒక అర్థం దొరికింది. ఎందుకంటే నిజంగా చాలా బ్రిలియంట్గా పర్ఫామ్ చేసింది. తనకు తెలుగు రాదు, అయినా కూడా లాంగ్వేజ్ ఆ లైన్స్ నేర్చుకొని చాలా బాగా పర్ఫామ్ చేసింది. అండ్ విజయ్ గురించి చెప్పాలి. ఈ సినిమాకి నిజంగా అంటే అర్జున్ చక్రవర్తి అనే క్యారెక్టర్కి వెయ్యి వంద రెండు వందలు కాదండి, వెయ్యి శాతం న్యాయం చేశాడు. చాలా కష్టపడ్డాడు సినిమా కోసం. నిజంగా అంటే ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసేటప్పుడు కానీ, ఈవెన్ గేమ్ షూట్ చేసేటప్పుడు కానీ చాలాసార్లు ఆ కాళ్ళు అరికాల్లో స్కిన్ లేసిపోయి ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు తగిలి బ్లడ్ వచ్చి అలాగే మొండిగా కష్టపడ్డాడు ఈ సినిమా గురించి. ఈవెన్ దో అంటే ఇంకా ఫిజికల్ వేరియేషన్ గురించి అయితే ఒక సెవెన్ ఎయిట్ ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి తనవి, దాని గురించి చాలా కష్టపడ్డాడు. ఈవెన్ సిక్స్ ప్యాక్ చేసినప్పుడు కానీ రోజుకి సిక్స్ అవర్స్ జిమ్కి వెళ్ళి five five months within five మంత్స్లో సిక్స్ ప్యాక్ చేశాడు. సో ఈ విధంగా అందరం చాలా కష్టపడ్డాం. ఈవెన్ అజయ్ గారు కానీ, అజయ్ ఘోష్ గారు కానీ కూడా చాలా బ్రిలియంట్గా పర్ఫామ్ చేశారు. అండ్ ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా అండి. ఎందుకంటే ఈ సినిమాలో వచ్చే సీన్స్ ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు ఫేస్ చేసి ఉంటారు. ఆ విధంగా ఈ సినిమాకి మీరు కనెక్ట్ అవుతారు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ, ఈ సినిమాలో మేము కబడ్డీ చూపించిన విధానం, గేమ్ చూపించిన విధానం ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీద ఎక్కడ రాలేదండి. ఎందుకంటే నిజంగా ఒక ప్రొఫెషనల్ కబడ్డీ ప్లేయర్ని తీసుకొచ్చి ఆ, హీరో విజయ్ ఒక ట్రై ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకొని మేము షూట్కి షూట్ చేయడం జరిగింది. సో మీరు ఇప్పుడు రే- రేపు స్క్రీన్ మీద గేమ్ చూస్తున్నప్పుడు ఒక నైంటీస్ ఎయిటీస్లో నిజంగా ఒక కబడ్డీ మ్యాచెస్ జరిగినప్పుడు ఎలాగైతే ఒక రియలిస్టిక్ ఫీల్ ఉంటుందో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ మీరు ఫీల్ అవుతారు. సో ఈ సినిమా రేపు ట్వంటీ నైన్త్న రిలీజ్ అవుతుంది. మీ మీడియా వారి సపోర్ట్ మాకు కావాలి. ఈ సినిమాని హ్యూజ్ సక్సెస్ చేసి మీ బ్లెస్సింగ్స్ మాకు ఇచ్చి ఆ, ఆ, ఇస్తారని చెప్పి నమ్ముతూ thank you.